Friends, welcome to BaBa Blasting YouTube channel. Anantapuram నగరంలో సెప్టెంబర్ ఏడవ తేదీ జరగబోయే వినాయక చవితి ఉత్సవాలకు మన అనంతపురంలో వినాయక విగ్రహాలు సిద్ధంగా ఉన్నాయి. గతంలో నెల రోజుల పాటు మీకు నేను మొహరం ఎక్కడెక్కడ జరుగుతుందో చూపించాను. ఈ రోజు నుంచి మీకు అనంతపురం నగరంలో వినాయక విగ్రహాలు ఎక్కడున్నాయి అనేది చూపిస్తున్నాను. వినాయక విగ్రహాల కోసం మీకు కావాల్సిన వారు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. మీకు వారు అందుబాటులో ఉంటారు. సామాన్య మానవునికి అందుబాటులో రేట్లు ఉన్నాయి. ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఎలా రావాలనేది రూట్ మ్యాప్ కూడా చూపిస్తాను. ఇక లేట్ చేయకోకుండా ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాము. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me and BaBa Blasting YouTube channel. మన ఫస్ట్ రోడ్లో పట్టా రైల్వే పట్టాలకు వెళ్ళే దారిలో ఇక్కడ పెద్ద షెడ్ వేశారు, అక్కడ ఉంది. ఇక ఎందుకు ఆలస్యం, రూట్ మ్యాప్లోకి వెళ్ళిపోదాం పదండి. మన అనంతపురం నగరంలో ఫస్ట్ రోడ్ రైల్వే కంపెనీలకు వెళ్ళే దారిలో ఇక్కడ పెద్ద షెడ్ వేశారు చూడండి. ఫస్ట్ రోడ్ నుంచి వచ్చిన అండర్ పాస్కు వెళ్ళేటప్పుడు ఇట్లా ఫస్ట్ రోడ్ నుంచి వచ్చిన కొద్ది ముందుకి షాపుల దగ్గర ఇక్కడ వినాయక విగ్రహాలు చాలా బాగున్నాయి. మీకు ఏది కావాలో ఆ విగ్రహాన్ని తీసుకోండి. సామాన్య మనకు అందుబాటులో రేట్లు ఉన్నాయి. రూట్ మ్యాప్ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, కాల్ చేయండి. మీకోసమే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ చాలామంది అడిగారు, అనా సెప్టెంబర్ ఏడో తేదీ జరగబోయే వినాయక చవితి కోసం వినాయక విగ్రహాలు ఎక్కడ ఉన్నాయని. ఫస్ట్ రోడ్లో ఇక్కడ షెడ్లో చాలా బాగున్నాయి వినాయక విగ్రహాలు. మీకోసమే వీడియో తీసి చూపిస్తున్నా. ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. మన అనంతపురంలో ఫస్ట్ రోడ్లో అనంతపురం వినాయక విగ్రహాలు చాలా సూపర్గా ఉన్నాయి. ఎక్కడో దూరం పోవాల్సిన అవసరం లేదు, మన ఫస్ట్ రోడ్లోనే మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. నేను మాటల్లో చెప్పలేను, వినాయక విగ్రహాలు చాలా బాగున్నాయి. మీకు సామాన్య మానవునికి అందుబాటులో రేట్లు కూడా వాళ్ళు తక్కువలో ఇస్తారు. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేస్తే మీకు వాళ్ళే మొత్తం అంతా డీటెయిల్స్ చెప్తారు. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి మన అనంతపురంలో వినాయక. అలాగే వీళ్ళ దగ్గర మట్టి విగ్రహాలు కూడా ఉన్నాయి. సెప్టెంబర్ ఐదో తేదీ నుంచి మట్టి విగ్రహాలు కూడా అమ్ముతారు, చిన్న చిన్నవి. ఇక పెద్ద విగ్రహాలు ఉన్నాయి, చిన్న విగ్రహాలు ఉన్నాయి. మీకు ఎ-, ఎలాంటి విగ్రహాలు కావాలో అలాంటి విగ్రహాలు ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. పక్కన రూమ్లో సపరేట్ ఉన్నాయి, షెడ్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను చూపిస్తుంది చాలా తక్కువ. మీకు ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. మన అనంతపురం నగరంలో ఫస్ట్ రోడ్లో వినాయక విగ్రహాలు. ఆ ఫస్ట్ రోడ్ నుంచి కొద్దిగా ముందుకు వస్తే పెద్ద షెడ్ ఉంది. ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుంది. నేను మీకోసమే చూపిస్తున్నాను. మన అనంతపురంలో ఏది జరిగినా మీ ముందు ఉంచుతున్నా కాబట్టి అతి త్వరలో జరగబోయే వినాయక చవితి విగ్రహాల కోసం మీకోసమే చూపిస్తున్నాను. వినాయక చవితి కోసము మట్టి విగ్రహాలు కూడా ఉన్నాయి. మట్టి విగ్రహాలు కూడా అమ్ముతారు వీళ్ళు సెప్టెంబర్ ఐదో తేదీ నుంచి. అంతవరకు పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా కావాల్సిన వారు కొనండి. మీకోసమే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అడిగారు కాబట్టి.
ఫ్రెండ్స్, వినాయక చవితి ముందు రోజు అంటే ఐదవ తేదీ మన అనంతపూర్లో ఫస్ట్ రోడ్లో అండర్ పాస్ దగ్గర మట్టి వినాయక విగ్రహాలు కూడా అమ్ముతారు. ఈ పెద్ద వినాయకులు కూడా ఉన్నాయి ఇక్కడ. మట్టి విగ్రహాలు ఐదవ తేదీ నుంచి అంటే సెప్టెంబర్ ఐదవ తేదీ నుంచి అమ్ముతారు వీళ్ళు. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసము. ప్లీజ్ ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. మన అండర్ పాస్ దగ్గర ఫస్ట్ రోడ్లో వినాయక విగ్రహాలు చాలా సూపర్గా ఉన్నాయి ఈసారి మీకోసమే. Please subscribe BaBa Blasting.